Welcome to Prabhat News. చేనేత ఉత్పత్తులను ఆదరించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని ప్రకాశం జిల్లా జాయింట్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ అన్నారు. జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
చారిత్రక విశిష్టత కలిగిన చేనేత రంగాన్ని ఆదుకునేలా ప్రభుత్వం విద్యుత్ జీఎస్టీ రాయితీతో పాటు చేనేత కళ కుటుంబాలకు ఆర్థిక సాయం చేయాలని నిర్ణయం తీసుకుందన్నారు. ప్రతి సోమవారం కలెక్టర్ కార్యాలయంలో గ్రీవెన్స్ సందర్భంగా చేనేత ఉత్పత్తులను సొసైటీలు విక్రయించుకునేందుకు అవకాశం కల్పిస్తామని ప్రకటించారు. ఎల్డీఎం రమేష్ మాట్లాడుతూ చేనేతదారులకు ముద్ర రుణాలు త్వరగా మంజూరు అయ్యేలా చర్యలు తీసుకుంటామన్నారు. చేనేత జౌళి సంక్షేమ శాఖ సహాయ సంచాలకులు రఘునందన్ మాట్లాడుతూ జిల్లాలో యాభై ఏళ్ల పైబడిన నూట డెబ్ ఒక వెయ్యి ఏడు వందల అరవై రెండు మంది చేనేత కార్మికులు నెలకు నాలుగు వేల రూపాయల చొప్పున ఎన్టీఆర్ పెన్షన్ కానుకగా పొందుతున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో చేనేత జౌళి శాఖ regional deputy director B Bheemaiah, development officer A Venkateswarlu, assistant development officer T Venkateswarlu, ఇతర అధికారులు పాల్గొన్నారు. దీనికి ముందుగా ప్రకాశం భవనం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు నిర్వహించిన ర్యాలీని డిఆర్ఓ జి చిన్నబోబులేసు ప్రారంభించారు. చేనేత రంగ విశిష్టతను గురించి ఆయన కొనియాడారు.
ఆరోగ్యాన్ని కాపాడుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. జాతీయ చేనేత దినోత్సవం, చేనేత కార్మికుల ఐక్యత, జాతీయ చేనేత దినోత్సవం, జాతీయ చేనేత దినోత్సవం,
ఓకే సార్.
పదకొండవ జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా జాయింట్ కలెక్టర్ గారికి.
సమావేశానికి ఇక్కడ ఏర్పాటు చేసిన మన
రోజున ఉద్యమాల్లో పాడవే రాట్నమా ప్రణయ తర్వాత ప్రైవేట్ యాజమాన్యం మీద లక్షల మగ్గాలు కొనసాగాయి. రాను రాను కల్పించలేని పరిస్థితి ఏర్పడింది. ఈ రోజున చేనేత
యార్చీ చూసి
నేతలు లేక తినడానికి తిండి లేక ఆకలి ఆకలి అంటూ.
సో అది ఒక వ్యక్తికైనా, ఒక వ్యవస్థకైనా, ఒక దేశానికైనా ఉంది. పదిహేనేళ్ళ వయసులో ఒక రకంగా ఉంటుంది, నలభై ఏళ్ళ వయసులో ఒక రకంగా ఉంటుంది.
రెడీ గారు ముందు ముందు ముందు
రంగయ్య
రెడీ గారు
తర్వాత శ్రీ కోట రాములు గారు, తర్వాత శ్రీ పూజల ఆంజనేయులు గారు తలకొండ.
సార్ దివ్యేందు
ఓకేనండి, thank you. జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు, అట్లాగే నమస్కారాలు. ప్రతి సంవత్సరం ఈ ఆగస్టు ఏడవ తేదీన మనము జాతీయ చేనేత దినోత్సవంగా జరుపుకుంటున్నాం. మరి దేశంలో పురాతనమైనటువంటి శాఖల్లో కానీ, రంగం కానీ, డిపార్ట్మెంట్లో కానీ ఒక పురాతనమైనటువంటి ఇది చేనేత పరిశ్రమ.
దీని చేనేత అనే ఈ చేనేత ఉద్యమానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, ప్రత్యేకమైనటువంటి నినాదము ఉన్నాయి. దాని ద్వారానే ఒక రకంగా మరి స్వాతంత్రంలో కూడా మనము స్వాతంత్రం సాధించగలిగాం. సో స్వదేశీ ఉద్యమం అని పెట్టి బ్రిటిష్ వాళ్ళు తయారు చేసే వస్త్రాన్ని వెనక్కి పంపించి మన భారతదేశంలో తయారైన పత్తి ద్వారా స్వయంగా మగ్గాన్ని ఉడికి ఎవరి బట్ట వాళ్ళు ధరించాలి, విదేశీ వస్తువులు బహిష్కరణ చేయాలి, స్వదేశీ వస్తువులనే ధరించాలి, వాడాలి అనే ఒక ఉద్యమ స్ఫూర్తితో ఆనాడు గాంధీజీ గారి పిలుపుతో మరి మనందరం కూడా ఆయన వెంట నడిచాము. సో మీ ప్రాబబ్లీ మీ మేమైతే అప్పుడు పుట్టలేదు, మొన్న మొన్నటి వాళ్ళం. మీ అనుభవం అంత వయసు కూడా నాకైతే లేదు. మరి మీ ప్రాబబ్లీ మీలో ఎవరైనా ఉన్నారేమో అప్పుడు, లేదా మీ తండ్రులు, తాతలు, ముత్తాతలు వీళ్ళందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి మరి ఆ స్వాతంత్ర ఉద్యమంలో మరి పాల్పంచుకోవడం కూడా జరిగింది. సో ఆ మగ్గాలు, ఆ పచ్చదనం అదంతా కూడా ఇప్పటికీ ఉన్నాయి. నేను ఈ మధ్యన సబర్మతి ఆశ్రమాన్ని విజిట్ చేశాను. అక్కడ ఇప్పటికీ దాని తాలూకా ఆ ఆనవాళ్ళు సజావుగా ఇప్పటికీ ఆ మగ్గము, ఆ పాత తరం అవన్నీ కూడా ఇప్పటికీ సజావుగా ఉన్నాయి. నేను కళ్ళారా చూశాను. మరి మన రాష్ట్రంలో కూడా ఇప్పటికీ చేనేత వస్త్రాలన్నా బట్టలన్నా ఆ నాణ్యత, తర్వాత కొన్ని ప్రాంతాలకి చేనేత వల్లే ప్రత్యేకమైన గుర్తింపు వచ్చింది. నేను ఇంతకుముందు పనిచేసిన ప్రదేశాలైన గూడూరు సబ్ డివిజన్లో, ఇప్పుడు నెల్లూరు జిల్లా అంతకుముందు ఉండేది, ఇప్పుడు తిరుపతి జిల్లా అయింది. వెంకటగిరి అని ఒక ప్రాంతం ఉంది.
తెలుసు సార్ మాకు, నెల్లూరు జిల్లా.
సో ఆ ప్రాంతం తాలూకా వస్త్రాలు చూస్తే ఎంతో నాణ్యమైనవి. దేశ నలుమూలల నుంచి వచ్చి అక్కడికి వచ్చి ఆ వస్త్రాలు కొంటారు, విదేశాల నుంచి కూడా ఆర్డర్స్ వస్తారు. సో చాలామంది కార్మికులు ఇప్పుడు బతుకుతున్నారు. అట్లాగే మంగళగిరి, మంగళగిరి ఇప్పటికీ దాని తాలూకు ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అట్లాగే చీరాల, చీరాల ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అట్లాగే ధర్మవరం, ధర్మవరం శారీలు కూడా ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అట్లాగే ఉప్పాడ, ఉప్పాడ చే శారీలు కూడా ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కలిగినటువంటి చీరలు. ఒక రకంగా మన ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేనేత వస్త్రాలకి వాటి ప్రాముఖ్యానికి ప్రాంతాల వారీగా ప్రత్యేకమైన గుర్తింపులు ఉన్నాయి. కాలక్రమేణా సమాజం మారింది, టెక్నాలజీ వచ్చింది, తర్వాత వ్యక్తులు మారారు, వ్యవస్థ మారింది. ఈ కాలాతీత పరీక్షకు తట్టుకొని కొంతవరకు నిలవగలిగాం, కానీ ఇంకా పూర్తిగా నిలవగలగలేకపోయాం. ఇది ఈ మీ ఒక్క వ్యవస్థే కాదు, అన్ని వ్యవస్థలు కూడా మార్పు అనేది మానవ సహజం.
నేషనల్ హ్యాండ్లూమ్ డే, ఈ హ్యాండ్లూమ్ డేను పురస్కరించుకొని ఆ, కలెక్టర్ గారి యొక్క అనుమతితో ప్రకాశం భవన్లో సమావేశమైనటువంటి హ్యాండ్లూమ్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఏడిడి గారు, తర్వాత ఏడి గారు, మిగతా ఆఫీషియల్స్ అందరూ దీని యొక్క ప్రాధాన్యతను ప్రజలందరూ గుర్తించే విధంగా ఒక ర్యాలీని కూడా కండక్ట్ చేస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి మన ఆ, గౌరవనీయులు భారత ప్రధానమంత్రి గారు కూడా ఒక ఐదు మందికి ఫెసిలిటేషన్ చేయించే విధంగా కూడా ఏర్పాట్లు చేసుకోమన్నారు. దానికి అనుగుణంగానే ఈరోజు కలెక్టర్ గారి చేత ఈ హ్యాండ్లూమ్స్లో ఎవరైతే బాగా ధరించి ఉన్నారో ఐదు మందికి ఫెసిలిటేషన్ చేయడం కూడా జరుగుతుంది. ఈ హ్యాండ్లూమ్స్ ధరించటం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మనందరికీ తెలిసిన విషయమే. గతంలో గాంధీ మహాత్ముడు తర్వాత అలాంటి వస్త్రాలు ధరించి ఆ, మిగతా వాళ్ళు కూడా ఇలాంటి వస్త్రాలు ధరిస్తే ఆరోగ్యానికి మంచిది అనే ఉద్దేశంతో ప్రోత్సాహం కూడా చేయడం జరిగింది. అట్లా స్త్రీలు అయితేనేమి, పురుషులు అయితేనేమి ఈ చేనేత వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది అని తెలియజేస్తున్నాం. దానికి పురస్కరించుకొని ఈరోజు ర్యాలీని స్టార్ట్ చేస్తున్నాం.